మీరు తీసేయాలిట్ గా తీసేయాల్సింది ఎవరు ధరిస్తారు తెల్లబట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్ ఇంక మొహాన్ బొట్టను పెట్టిన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్న అందుకని సనాతన భారత హిందూ తరం ఏం అది పాటించే ఋషీశ్వరులందరూ కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం అంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏమి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చుగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పడి ఉన్నారు మేమే చేయాలంటే ఆర్బాటం ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం మీరు మాత్రం దయచేసి మేము మావాళ్ళు ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దాడిని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ మతం కొత్త కదా అలా కాదండి మీకు సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశమిన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో చాలా సాంప్రదాయేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చే బ్రైన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తాం పట్టణాల్లోకి వెళ్తాం ప్రజల్లో లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురించి చేసి తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ మీద విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ అందరూ కూర్చొని మేము పిలిస్తే టికెట్ పంపించాను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్స్ చదువుకున్నా చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకే మీ ఫిలాసఫీ చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీ ఏ ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాకండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పడలేదా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మ కదా ఉన్నారు కదా కలివి కాంతా ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం వచ్చి పెంచుకుంటారు డాక్టర్ చదువుకుంటు మీ డాక్టర్ చదివారు మీ ఇష్టమైందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచో విధానం తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేనినైనా ఒక ప్రమాణం ఉండాలి అంటుంది ఇప్పుడు మాట స్వామి ఏదైనా మాట్లాడనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి త్రేతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీకు ఖచ్చితంగా బాధించడానికి వచ్చాను నేనైతే అయిపోయింది సార్ దండం లేకపోతే కుదరదండి దండం లేకపోతే చెప్పి చూసాం దండనే అయిపోయింది బాధించడం స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయపరంగా మీరు వేసేది మీ మీద మీరు మాత్రం మాకేమి హాని ఉండదు మేము హాని చేయం కానీ సాంప్రదాయపరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత పైన ఉంటుంది అందువల్ల దయచేసి దైజేసి ఆ బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మీరు మాత్రం ఆ బోర్డు మాత్రం ఉంచుకోండి బోర్డు మాత్రం తీసేయొద్దు గమనించాల ఉండమ్మ దీంట్కి ఎందుకు పెట్టునారంటే అట్రాక్ట్ చేయడానికింటరా చిన్నమమ్మ హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాళ్ళు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మార్చి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసినటువంటి

ఏంటిది దరిద్రం ఏంటమ్మాల్లో ఏంటిది ఈ దరిద్రం ఏంటమ్మా ఏ ఏమ్మా ఏంటి సర సమానం అయితే మీరు మీ ఆస్తు ఉంటే నాకు ఇచ్చేయండి కొంచెం అంతా ఒకటే కదా మీ ఆస్తు ఉంటే మాకు ఇచ్చేయండి అసలు ఇక్కడ జరుగుతుంది లేదమ్మా నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆలు పెట్టండి రెండు రోజులు మాలుంటారు ఏంటి మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం చట్ట ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏ చరిత్రమైతే ఎందుకమ్మా అట్లా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు దాంట్లో